ఆంధ్రా పోలీసుల మజాకా, పరువు తీశారు కదయ్యా! ముంబై నటి కాదంబరి జత్వానీ కేసు ఆంధ్రప్రదేశ్లో కాకరేపుతోంది. ఈ కేసు అటు రాజకీయాల్లోనే కాదు, ఇటు పోలీసు శాఖలోనూ సంచలనంగా మారింది. ఇప్పటికే పలువురు పోలీసు అధికారులపై వేటు పడగా తాజాగా ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ మాజీ కమిషనర్ కాంతి రాణా టాటా, మాజీ ఎస్పీ విశాల్ గున్నీలను సస్పెండ్ చేసింది ఏపీ ప్రభుత్వం. నటి జత్వానీని అరెస్టు చేసి ఇబ్బందులకు గురిచేసిన వ్యవహారంలో ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారుల పాత్ర ఉందని శాఖాపరమైన విచారణలో తేలింది. గతంలో విజయవాడ పోలీసు కమిషనర్గా ఉన్న కాంతి రాణా, డీసీపీ విశాల్ గున్నీలు జత్వానీ కేసులో వ్యవహరించిన తీరు సరిగ్గా లేదని అనేక అనుమానాలకు తావిస్తోందని విచారణలో తేలింది. అలాగే ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయులు కూడా తీవ్ర అభియోగాలు ఎదుర్కొంటున్నారు. దీంతో ఈ ముగ్గురిపై చర్యలు తీసుకున్నారు. వైసీపీ అధికారాన్ని కోల్పోయి కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నటి జత్వానీ తనకు జరిగిన అన్యాయంపై గొంతెత్తారు. వైసీపీ నాయకుడొకడు తనను లైంగికంగా వేధించాడని, పోలీసులతో కేసులు పెట్టించి మరీ ఇబ్బందులకు గురిచేశాడని ఆమె ఆరోపించారు. దీంతో ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న చంద్రబాబు ప్రభుత్వం నిజానిజాలు తేల్చాలని పోలీసు బాసు ద్వారకా తిరుమలరావును ఆదేశించింది. పోలీసు శాఖ పరువు పోయేలా కింది స్థాయి ఉద్యోగులే కాదు, ఏకంగా ఐపీఎస్ అధికారులపై అభియోగాలు రావడంతో ఏపీ డీజీపీ తిరుమలరావు ఈ కేసును సీరియస్గా తీసుకున్నారు. జత్వానీ వ్యవహారంలో ఐపీఎస్ల పాత్రపై విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుతో విచారణ జరిపించారు. ఇందులో ఐపీఎస్లు ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని తప్పు చేసినట్లు తేలడంతో వెంటనే వీరిని సస్పెండ్ చేసింది ప్రభుత్వం. 5కు చేరిన సస్పెన్షన్లు. తాజాగా ముగ్గురు ఐపీఎస్లపై సస్పెన్షన్ వేటు పడటంతో ఈ కేసులో సస్పెండ్ అయిన పోలీసుల సంఖ్య 5కు చేరింది. నటి జత్వానీపై కేసు నమోదు, అరెస్టులో కీలకంగా వ్యవహరించి విజయవాడ ఏసీపీ హనుమంతరావు, ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణ ఇప్పటికే సస్పెండ్ అయ్యారు. జత్వానీ కేసు నమోదు నుంచి అరెస్టు వరకు, ఆ తర్వాత వేధింపులు, ఇలా ప్రతి విషయంలోనూ పోలీసుల తీరు అనుమానాస్పదంగానే ఉందనే ఆరోపణలున్నాయి. స్థానిక పోలీసుల నుండి ఐపీఎస్ అధికారుల వరకు అధికార పార్టీ నాయకుడికి కొమ్ము కాసినట్లు పోలీసు శాఖ విచారణలోనే తేలింది. ఈ కేసును క్షేత్రస్థాయిలో విచారించిన ఇబ్రహీంపట్నం సీఐ సత్యనారాయణ, ఏసీపీ హనుమంతరావులు విచారణ జరిపి నిజానిజాలు తెలుసుకోకుండానే ఆనాటి అధికార పార్టీ నాయకులు చెప్పినట్లుగానే చేశారని, జత్వానీతో పాటు కుటుంబ సభ్యులను అరెస్టు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో పోలీసు ఉన్నత అధికారుల పాత్ర కూడా బయటపడింది. స్వయంగా జత్వానీయే తనను ముగ్గురు ఐపీఎస్ అధికారులు వేధించారంటూ సీతారామాంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని పేర్లను బయటపెట్టారు. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్తో పోలీసులే తప్పుడు ఫిర్యాదులు ఇప్పించారని ఆరోపించారు. వెంటనే తనతో పాటు తల్లిదండ్రులను ముంబైలో అరెస్టు చేసి ఏపీకి తరలించారని, ఇలా జైల్లో పెట్టి తీవ్ర వేదనకు గురిచేశారని జత్వానీ ఆరోపించారు.
అసలు ఏమిటి కేసు? సినీ నటి కాదంబరి జత్వానీ హనీ ట్రాప్కు పాల్పడుతోందని 2019 అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే పోలీసులకు ఫిర్యాదులు అందాయి. ఆనాటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు కుక్కల విద్యాసాగర్ ఈ ఫిర్యాదు చేశారు. ఫోర్జరీ పత్రాలను సృష్టించి తన 5 ఎకరాల భూమిని కబ్జా చేసేందుకు జత్వానీ ప్రయత్నిస్తోందని విద్యాసాగర్ ఇబ్రహీంపట్నం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆనాటి అధికార పార్టీకి చెందిన నాయకుడు ఫిర్యాదు చేయడంతో పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ముంబైకి వెళ్లి జత్వానీని అరెస్టు చేసి విజయవాడకు తరలించారు. ఆమె సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకుని కోర్టు ఆదేశాలతో విజయవాడ సబ్ జైలుకు తరలించారు. ఇలా విజయవాడ పోలీసులు విద్యాసాగర్ ఫిర్యాదుపై వెంటనే స్పందించి జత్వానీని అరెస్టు చేశారు. విచారణ పేరిట వేధింపులకు పాల్పడినట్లు జత్వానీ చెబుతున్నారు. తానే కాదు, తన కుటుంబ సభ్యులు కూడా ఎలాంటి తప్పు చేయలేదు. కానీ వైసీపీ నేత పోలీసుల తీరు వల్ల 42 రోజుల పాటు నరకం అనుభవించామని జత్వానీ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి రాగానే సీన్ రివర్స్. వైసీపీ అధికారంలో ఉండగా నటి కాదంబరి జత్వానీని దోషిగా చూపించారు పోలీసులు. కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి రాగానే అప్పటి వరకు దోషిగా ఉన్న జత్వానీ బాధితురాలుగా మారారు. తనపై వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ తప్పుడు కేసులు పెట్టించడమే కాదు, లైంగికంగా వేధించాడని జత్వానీ బయటపెట్టారు. పోలీసులు కూడా అతడికి అండగా నిలిచి తనను, కుటుంబ సభ్యులను వేధించారంటూ కన్నీటి పర్యంతమయ్యారు. ఇటీవల కుటుంబ సభ్యులతో కలిసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కు వెళ్లిన జత్వానీ తనను వేధించిన వారిపై ఫిర్యాదు చేశారు. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్తో పాటు ఐపీఎస్ అధికారులు సీతారాం ఆంజనేయులు, కాంతి రాణా, విశాల్ గున్నీలపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. తన అరెస్టు వెనుక కుట్రకోణం ఉంది కాబట్టి సమగ్ర విచారణ జరిపి ఇందులో పాత్ర ఉన్న ప్రతి ఒక్కరిని శిక్షించాలని కోరారు. తనకు న్యాయం జరిగేలా చూడాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, పోలీసు ఉన్నత అధికారులను కోరారు కాదంబరి జత్వానీ. కాదంబరి జత్వానీ బయటకు వచ్చి తనపై వేధింపులకు పాల్పడిన వారిపై న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. అయితే ఈ కేసులో వైసీపీ నాయకుడు విద్యాసాగర్ తీవ్ర ఆరోపణలు ఎదుర్కోవడం, చర్యలకు కూటమి ప్రభుత్వం సిద్ధమవడంతో రాజకీయం రంగు పులుముకుంది. వైసీపీ నాయకులు, పోలీసు అధికారులపై కక్ష సాధింపు కోసమే సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు జత్వానీ కేసును వాడుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మాత్రం తప్పు చేసిన వారినే ప్రభుత్వం శిక్షిస్తోందని, ఎలాంటి కక్ష సాధింపు లేదని అంటున్నారు.